హలో, ఇవాళ నేను ఒక డిఫరెంట్ ఐటెం చేసి చూపించబోతున్నాను. ఇది ఉప్మాలో డిఫరెంట్ ఐటెం అనమాట. కొంతమందికి తెలిసి ఉంటుంది, కొంతమందికి తెలియదేమో అని చేస్తున్నాను. సో నేను ఫస్ట్ టైం చేశాను, ఒకసారి చూడండి. సేమియా ఉప్మా, ఒక 1 గ్లాస్ సేమియా ఉప్మా వేయించుకోండి. ఇంకా దీంతోపాటు హాఫ్ గ్లాస్ ఉప్మా రవ్వ సపరేట్గా వేయించుకోండి. అవి వేగిపోయిన తర్వాత ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసి శనగపప్పు, పచ్చిమిర్చి, కరివేపాకు, జీలకర్ర ఆవాలు, ఉల్లిపాయ వేసి బ్రౌన్ అయ్యేంత వరకు ఫ్రై చేయాలి. ఫ్రై అయిపోయిన తర్వాత కాస్త సాల్ట్ వేసి వాటర్ తగినంత, అంటే మీకు ఎంత కావాలో అంత, మరీ లూజ్గా కాదు, రెండు కలిపి చేసినాం కాబట్టి కొంచెం తక్కువ వేసుకోవాలి. అవి బాయిల్ అయిన తర్వాత ఉప్మా రవ్వ ప్లస్ సేమియా ఉప్మా రెండు కలిపి వేసుకోండి. ఇది మంచి కాంబినేషన్ అనమాట. మా అత్తయ్య వాళ్ళు నేర్పించారు. సో ఎలా ఉందో చూసి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.